ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం దుర్తపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజులు కలుస్తున్నారు. ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృశ్చిక రాశిలో ఉంటూ రవి వచ్చి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు. దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృశ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి, దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ అయ్యి బుధ శుక్రులు కలిసి ఉంటారు వృశ్చికంలో రవితో పాటు. మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమ స్థానంలో ఈ రవికుజుల యొక్క కలయిక జరుగుతుంది. పంచమ స్థానం ఇది పదిహేడవ తేదీ నవంబర్ నుంచి ఏడవ తేదీ డిసెంబర్ వరకు ఉంది ఈ కాంబినేషన్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఇక్కడ ఉందో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి? పంచమం అనేటువంటిది స్నేహితుల్ని, లవ్ అంటే మనకి ఎవరైనా ఇష్టం ఉంటే వారిని, సంతానాన్ని, షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాన్ని, రాజకీయ విషయాల్ని చెప్తుంది. అంటే కొంత స్నేహితులతో కొంత గొడవలు, ఇష్టపడిన వారితో గొడవలు, సంతానంతో కొంతవరకు సంతానం మూలంగా కొంత స్ట్రెస్ అవ్వడం, అలాగే షేర్ మార్కెట్లో కొంత అగ్రెసివ్ ట్రేడ్ చేయకూడదు అనేటువంటిది మీ గ్రహస్థితి చెప్తుంది. రాజకీయంగా మాత్రం కొంత బాగుంటుందని చెప్పొచ్చు, కొంత కొత్త అవకాశాలు రావడం లాంటివి బాగుంటాయి. అయితే ఇక్కడ ఎప్పుడైతే శుక్రుడు బుధుడు మరలా ఏడు డిసెంబర్ నుంచి కలిసి ఉంటున్నారు, వాళ్ళు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పాటు ఉంటారు వాళ్ళు. అయితే ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో ఇది ఆ సెవెన్ సెవెంత్ తర్వాత, అంటే డిసెంబర్ సెవెంత్ తర్వాత కళారంగాలలో ఉండేటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి యోగం కలిగింపజేస్తుంది అక్కడ. అలాగే మెడికల్ రంగాల వారికి కూడా మంచిదే పంచమ స్థానంలో రవి కుజులు ఉన్నందుకు. రాజకీయ నాయకులకి కొంత రాజకీయపరమైనటువంటి టఫెస్ట్ కాంబినే కాంపిటీషన్ రావడం, కొంచెం దానివల్ల కొంతవరకు స్ట్రెస్ అయినప్పటికీ గెలుపు పొందడం అనేటువంటిది ఉంటుంది కర్కాటకం వారికి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏమిటంటే ఈ రెండవ అధిపతి వెళ్ళి పంచమంలో ఉన్నాడు అంటే క్రియేటివ్ మూలంగా ధనయోగం ఇస్తుంది. కానీ ఈ ధనయోగం పరిపూర్ణంగా మీకు యాక్టివ్ అవ్వాలి అంటే నవగ్రహాల్లో ఉండేటువంటి కేతు, శని, రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇక్కడ ఎందుకంటే ఈ రాహుకేతువులు కేంద్రాల్లో ఉంటున్నారు రవికుజుడికి. సో ఈ కేంద్రాల్లో ఉండే గ్రహాలు కనుక నెగటివ్ ట్రిగర్ ఇవ్వకుండా మనం కనుక రెమెడీ చేసుకోగలిగితే ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే ఫైనాన్షియల్గా అనుకోండి, ఆలోచన విధానాలు, ఎందుకంటే ఇప్పుడు పంచమంలో ఉన్నప్పుడు ఏంటంటే ఆలోచన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది, కొంచెం అగ్రెసివ్గా ఆలోచించడం అనేది తగ్గుతుంది. ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటే, అంటే రవికుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు, దానికి పరిహారం ఏమిటి, అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం. సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలుగా చెప్తారు, అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని. అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది, మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యసాహసాలు ప్రదర్శిస్తారు. అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణ, మూడో స్థానంలో ఉంటుంది విపరీతమైన ధైర్యం, కాకపోతే అన్నదమ్ములతో గొడవలు, నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి, ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు, ఆరులో ఉంది శత్రువుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు, ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది, అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్, తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం, పదో స్థానంలో ఉంది. వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు, కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతుంది. పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి, మెడికల్ పరంగా కానివ్వండి. అలా పన్నెండవ స్థానంలో అంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది రవికుజులు ఉంటే మరి దీనికి ఏం చేయాలి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి, దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్గా చూస్తున్నాడు. మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవికుజ కాంబినేషన్ is నిజాయితీని ఇచ్చే గ్రహం. కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి, ఇతనికి ఇతని కోపం ఎక్కువండి, ఈగో ఎక్కువండి, అమ్మ ఇతంతో మనం పడలేమండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తుంది. బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది, ఉండదని నేను చెప్పట్లేదు. కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇలా ఉంది, దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను, అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీని చక్కటి రెమెడీ ఉంటుంది. ఏమిటది? చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం. రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము. అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం. అలా చేయడం. అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్, గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం. రావి చెట్టు చుట్టూ, రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు. వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ఠ చేసినవి. అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకుని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడు చిటికెడు వేసి కలిపి ఆ చెంబు పట్టుకుని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి. ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో ఉందో అన్ని ముఖాలు చేయండి. అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో, రెండో భావంలో ఉంది రెండు ముఖాలు, మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు, నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు, అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీరు ధరించవచ్చు. అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం. బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండటం, మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం, చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు, అదేవిధంగా ఆ ఈ బిజినెస్ కారకుడైన బుధుడు ఎప్పుడైతే శుక్రుడితో ఉంటాడు మీ జన్మ జాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్, ఫ్యాషన్ రిలేటెడ్, అందానికి సంబంధించింది, బట్టలకు సంబంధించింది, కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించింది, వాటి మూలంగా మీరు బిజినెస్లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి. అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు. అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది, ఇలా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇది పాపకత్తెరలో ఉందా, శుభకత్తెరలో ఉందా, అసలు దీని కండిషన్ ఏమిటి, ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది. కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి, it's very clear, పాపకత్తెరలో ఉందని తెలుసుకొని దానికి బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది. శ్రీమాత్రే నమః.